జపాన్ పర్యటనలో సీఎం రేవంత్ చొరవ స్పష్టంగా కనిపిస్తోంది. పర్యావరణ హిత కిటాక్యూషు నగరాన్ని పరిశీలించిన ప్రతినిధి బృందం.
బాధిత కుటుంబాలకు తన సంతాపాన్ని తెలియజేస్తూ జమ్మూ కాశ్మీర్లో వర్షాలు దంచి కొడుతున్నాయి, వరదలు పోటెత్తిపోతున్నాయి. ఆ రాష్ట్ర ప్రజలు అతలాకుతలమవుతున్నారు. కాశ్మీర్లోని రాంబన్ జిల్లాలోని చినాబ్ నదికి సమీపంలోని ధరంకుండ్ గ్రామంలో రాత్రిపూట కురిసిన భారీ వర్షాల కారణంగా సంభవించిన వరదలతో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా ఒకరు గల్లంతయ్యారు. కొండ చర్యలు విరిగిపడటం, వడగళ్ల వానలు, తీవ్రమైన గాలులతో కూడిన ప్రకృతి వైపరీత్యం ఆస్తి, మౌలిక సదుపాయాలకు భారీ నష్టం వాటిల్లింది. డజన్ల కొద్ది కుటుంబాలను నిరాశ్రయులను చేసింది. అనేక చోట్ల జాతీయ రహదారిని దిగ్బంధించింది. స్థానిక అధికారుల వివరాల ప్రకారం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా సమీపంలోని నల్లాలో నీటి మట్టం పెరిగి చినాబ్ వంతెన సమీపంలోని ధరంకుండ్ గ్రామాన్ని ముంచెత్తిన వరదగా మారింది. పది ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. మరో ఇరవై ఐదు నుండి ముప్పై ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. అయితే భారీ వర్షాలతో వరదలు ముంచెత్తడంతో పోలీసులు, సహాయక సిబ్బంది రంగంలోకి దిగాయి. విధ్వంసం జరిగినప్పటికీ ధరంకుండ్ పోలీసులు, జిల్లా యంత్రాంగం త్వరితగతిన స్పందించడంతో ప్రభావిత ప్రాంతంలో చిక్కుకున్న దాదాపు తొంభై నుండి వంద మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇల్లు కూలి ఇద్దరు పిల్లలు సహా ముగ్గురు మృతి. అలాగే ఈ భారీ వర్షాల కారణంగా బాగ్నా గ్రామంలో ఇల్లు కూలిపోవడంతో ఇద్దరు పిల్లలు సహా ముగ్గురు మరణించారని senior superintendent of police S S P Ramban Kulbir Singh ధృవీకరించారు. మృతులను బాగ్నా పంచాయతీ నివాసితులు మొహమ్మద్ అకీబ్, మొహమ్మద్ సాకిబ్, మోహన్ సింగ్ గా గుర్తించారు. ఇప్పటి వరకు వంద మందికి పైగా ప్రజలను రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు సింగ్ తెలిపారు. జిల్లా అంతటా రెండు హోటళ్లు, అనేక దుకాణాలు, చాలా నివాస గృహాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. బురదతో నిండిన నీరు, ఇళ్లు, కూలిపోయిన నిర్మాణాలు, శిథిలాల కింద చిక్కుకున్న వాహనాల దృశ్యాలు కంటతడి పెట్టిస్తున్నాయి. నీటి మట్టాలు పెరుగుతూనే ఉండటంతో మహిళలు, పిల్లలను సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లడాన్ని రెస్క్యూ విజువల్స్ చూపించాయి. రాంబన్లో కొండచర్యలు విరిగిపడటం, ఆకస్మిక వరదలు సంభవించడం పట్ల జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దీనివల్ల ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. బాధిత కుటుంబాలకు తన సంతాపాన్ని తెలియజేస్తూ ప్రభుత్వం తక్షణ రక్షణ సహాయ చర్యలను ముమ్మరం చేస్తున్నట్లు చెప్పారు.